Hi friends, welcome to our study house. నేను మీ సంజు సందీప్. ఈ రోజు మనం ఈ వీడియోలో గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు నుండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏర్పడినటువంటి సైక్లోన్లు మరియు ఆ సైక్లోన్ వల్ల ప్రభావితం చేసిన దేశాలు మరియు ఆ సైక్లోన్లకు పెట్టిన పేర్ల దేశాల గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం మే నెలలో ఏర్పడిన మోచా సైక్లోన్, ఇది బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడడం అయితే జరిగింది. ఈ యొక్క మోచా సైక్లోన్ వల్ల ప్రభావితమైన దేశాలు మనం చూసినట్లయితే మయన్మార్, బంగ్లాదేశ్, ఇండియా, అండమాన్ నికోబార్ ఐలాండ్లు ఉన్నాయి. అయితే ఈ మోచా అనే సైక్లోన్ కి పేరు పెట్టిన దేశం వచ్చి మనం చూసినట్లయితే యమన్.
మరియు నెల తిరగకుండానే రెండు వేల ఇరవై మూడో సంవత్సరం జూన్ నెలలో మరొక సైక్లోన్ అయితే రావడం జరిగింది. ఈ సైక్లోన్ పేరు వచ్చేసి బైపరాజాయ్. ఇది అరేబియన్ సీలో ఏర్పడడం అయితే జరిగింది. ఈ యొక్క సైక్లోన్ వలన ప్రభావితం చేసిన దేశాలు చూసినట్లయితే మనకు ఇండియా, ఇండియాలో గుజరాత్ మరియు రాజస్థాన్, మహారాష్ట్రలో చాలా ప్రభావితం చేశాయి. అట్లనే పాకిస్తాన్ కూడా ప్రభావితం చేశాయి. అయితే ఈ బైపరాజ్ అనే సైక్లోన్కి పేరు పెట్టినది వచ్చేసి బంగ్లాదేశ్ అనే ఒక దేశము. అయితే మరలా అక్టోబర్ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో తేజ్ అనే ఒక సైక్లోన్ రావడం జరిగింది. ఇది అరేబియన్ సీలో ఏర్పడడం జరిగింది. ఈ యొక్క తేజ్ అనే సైక్లోన్ వల్ల ప్రభావితం చేసిన దేశాలు వచ్చి మనం చూసినట్టయితే ఓమన్ మరియు యమన్. ఈ తేజ్ అనే సైక్లోన్ పేరు పెట్టినది మన ఇండియా. అయితే రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో అక్టోబర్లోనే మరొక సైక్లోన్ కూడా రావడం జరిగింది. దాని పేరు హమూన్. ఇది బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడడం అయితే జరిగింది. ఈ యొక్క హమూన్ యొక్క సైక్లోన్ వల్ల ప్రభావితం చేసిన దేశాలు వచ్చేసి చూసినట్లయితే బంగ్లాదేశ్, మయన్మార్, నార్త్ ఈస్ట్ ఇండియా ఉన్నది. అయితే దీనికి హన్ హమూన్ అనే యొక్క సైక్లోన్కి పేరు పెట్టినది చూసినట్టు దేశము ఇరాను. మరియు నవంబర్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలోనే మనకు మరొక సైక్లోన్ అయితే రావడం జరిగినది. ఈ సైక్లోన్ పేరు మైథిలి. ఇది బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడడం జరిగినది. అయితే ఈ యొక్క మైథిలి అనే సైక్లోన్ వల్ల ప్రభావితం చేసిన దేశాలు మనం చూసినట్లయితే బంగ్లాదేశ్, నార్త్ ఈస్ట్ ఇండియా. దీనికి ఈ మైథిలి అనే సైక్లోన్కి పేరు పెట్టిన దేశం మనం చూసినట్లయితే మాల్దీవ్స్. అయితే మరి ఒకటి ఏమైనాగా రెండు వేల ఇరవై మూడో సంవత్సరం చివరి నెల అయిన డిసెంబర్లో మరొక సైక్లోన్ రావడం జరిగింది. ఇది మిచాంగ్. ఇది బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడడం జరిగింది. దీనివల్ల ప్రభావితమైన దేశాలు ఇండియా మరియు బంగ్లాదేశ్గా ఉన్నవి. ఇండియాలో తమిళనాడు మరియు ఆంధ్రప్రదేశ్లపై చాలా ప్రభావం అనేది చూపినది. ఈ సైక్లోన్కి మిచాంగ్ అనే యొక్క పేరు పెట్టిన దేశం వచ్చేసి మయన్మార్. ఈ యొక్క సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఏర్పడిన సైక్లోన్ రెమాల్. ఈ రెమాల్ అనే సైక్లోన్ బే ఆఫ్ బెంగాల్లో ఏర్పడడం అయితే జరిగింది. ఇది ప్రభావితం చూపిన దేశాలు వచ్చేసి ఇండియా, బంగ్లాదేశ్, మయన్మార్. మరి ఇండియాలో ఒడిశా, వెస్ట్ బెంగాల్, జార్ఖండ్ నెలలో చాలా ప్రభావం అనేది చూపించడం జరిగింది. ఈ సైక్లోన్కి రెమాల్ అని పేరు పెట్టిన దేశం చూసినట్లయితే ఓమన్. చూశారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే అలా చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, జై హింద్.